Hello everyone, welcome back to my channel. So మనకు ఏపీ EAPCETకి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుందా లేదా అని చెప్పేసి మనమైతే చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఈరోజు అయితే మనకు వెబ్సైట్ అనేది క్లోజ్ అయిపోయి ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ నైన్ పిఎంకి అయితే ఓపెన్ చేస్తామని చెప్పేసి మనకు డైరెక్ట్గా అక్కడ మెన్షన్ చేశారు. సో ఈరోజు నైన్ తర్వాత ఓపెన్ అయిన తర్వాత ఏమైనా చేంజ్ అవుతుందా, అంటే ఏమైనా బిగ్ అప్డేట్ రాబోతుందా వెబ్సైట్లో అని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ అయితే దానికోసం వెయిట్ చేస్తున్నారు. మనకు ఏపీ EAPCETకి సంబంధించి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేయడం కోసం twenty five to thirty K మాత్రం సీట్స్ అయితే వేకెన్సీ సీట్స్ ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ నుంచి అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ సీట్స్ అనేవి మనకు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేసి ఫిల్ చేస్తారా, లేకపోతే స్పాట్ అడ్మిషన్ రౌండ్కి ఆర్ఎల్స్ ఇంటర్నల్ స్లైడింగ్కి ఏమైనా యూజ్ చేసి చేంజ్ చేస్తారా అని చెప్పేసి ఇది స్టూడెంట్స్కున్న బిగ్ క్వశ్చన్ అనమాట. సో మనకైతే ఇప్పుడున్న twenty five to thirty K seats అనేవి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేసినట్టయితే చాలామంది స్టూడెంట్స్ అయితే బెనిఫిట్ అవుతారు. సో ఒకవేళ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేయకుండా స్పాట్ అడ్మిషన్ కానీ ఇంటర్నల్ స్లైడింగ్ కానీ చేసినట్టయితే చాలామంది స్టూడెంట్స్ అయితే దానివల్ల ఎఫెక్ట్ అవుతారనమాట. సో వాళ్ళ కెరియర్స్ అనేవి లాస్ అవుతాయి. సో ఈ దీనికోసం మనమైతే చాలా వీడియోస్ అయితే చేసామన్నమాట. బట్ మీ సైడ్ నుంచి సపోర్ట్ అయితే కంపల్సరీ నాకు కావాలి. సో మీరు సపోర్ట్ చేస్తున్నట్టయితే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోని కంపల్సరీ లైక్ చేసి అలానే ఈ వీడియోని చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో కంపల్సరీ నేనైతే మెన్షన్ చేస్తాను. సో ఏపీ EAPCETకి సంబంధించి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం మనం స్టార్టింగ్ నుంచి అయితే వీడియోస్ చేయడం జరిగింది. మీరైతే కన్ఫర్మ్గా ఈ వీడియో కింద అయితే మీరు hashtag we want third phase counselling అని చెప్పేసి ఒకటి పెట్టండి. సో ఇలా మీకు ఎన్ని కామెంట్స్ కావాలంటే అన్ని కామెంట్స్ పెట్టేసండి. సో మీరు ఎంత కామెంట్స్ పెడితే అంత ఫాస్ట్గా రీచ్ అవుతుంది. నేను మీకు కంపల్సరీ ఈరోజు నైట్ లోపు ఆర్ఎల్స్ రేపు మార్నింగ్ లోపు ఇంకో వీడియో అయితే చేస్తాను. మనం నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను. సో నారా లోకేష్ గారికి ట్విట్టర్లో మనం ఏ విధంగా మెసేజ్ సెండ్ చేయాలి, వాళ్ళని మెన్షన్ చేస్తూ అని చెప్పేసి ఒక వీడియో అయితే చేస్తానని చెప్పాను కదా. సో ఆ వీడియో నేను ఈరోజు నైట్ కానీ లేకుంటే రేపు మార్నింగ్ లోపు కానీ మీకైతే అప్డేట్ చేస్తాను అనమాట. సో ఆ విధంగా మీరు ఫాలో అవుతే మనం మన ఎడ్యుకేషన్ మినిస్టర్కి సంబంధించి మన ఇన్ఫర్మేషన్ వాళ్ళ దాకా రీచ్ చేయొచ్చు అనమాట. సో అలా మనకు గవర్నమెంట్ డెసిషన్స్ అనేవి స్పాట్ అడ్మిషన్ కానీ ఇంటర్నల్ స్లైడింగ్ కానీ వాళ్ళ నుంచి ఆ నోటిఫికేషన్ రాకముందే మనం ఏం చేయాలనుకున్నా కూడా చేయాలి. సో ఇది చేయాలంటే కంపల్సరీ మీ సైడ్ నుంచి అయితే నాకు సపోర్ట్ కావాలి. ఒకవేళ మీ సపోర్ట్ లేకపోతే మనం ఏం చేసినా కూడా యూజ్ ఉండదు అనమాట. మీరు నేను పెట్టేదానికి మంచిగానే రియాక్ట్ అవుతున్నారు. సో మనం రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోస్కి దాదాపుగా టూ ఫిఫ్టీ కామెంట్స్ అయితే వచ్చాయి. సో మనం వీడియో చూస్తున్న వాళ్ళే two fifty one members third phase counselling కావాలనుకుంటుంటే so మనకు వీడియో తెలియని వాళ్ళు అలానే మీ ఫ్రెండ్స్ వాళ్ళు సో ఇంకెంతమంది ఉంటారో సో కొంచెం మనం దాని గురించి ఆలోచించుకోవాలి. కాబట్టి మీరు కనుక సపోర్ట్ చేస్తూ ఉన్నట్టయితే మనం థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ పెట్టించుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. గవర్నమెంట్ సైడ్ నుంచి స్పాట్ అడ్మిషన్ రావడం, ఇంటర్నల్ స్లైడింగ్ కానీ అలా నోటిఫికేషన్ రాకుండా ముందే మనం థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం వాళ్ళ సైడ్ నుంచి నోటిఫికేషన్ వచ్చేలాగా మనమే ట్రై చేయాలన్నమాట. సో మన ఛానల్లో దీనికి సంబంధించి సపోర్టింగ్ వీడియోస్ చాలానే వస్తూనే ఉన్నాయి. సో మీరు కూడా ఆ విధంగానే సపోర్ట్ చేస్తున్నారు.
ఇంకా మీరు ఇంకా సపోర్ట్ చేయడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని కూడా షేర్ చేయండి. కామెంట్స్లో compulsory hashtag V one third phase counseling అని చెప్పేసి కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు అలా కామెంట్ చేయడం వల్ల హ్యాష్ ట్యాగ్స్ పెరుగుతాయి కదా. సో హ్యాష్ ట్యాగ్ క్లిక్ చేయగానే ఎంతమంది స్టూడెంట్స్ దాని మీద ఉన్నారని చెప్పేసి వాళ్ళకైతే అర్థమవుతుంది. సో దానికోసమే మిమ్మల్ని కామెంట్గా hashtag V one third phase అని చెప్పేసి కామెంట్ చేయమంటున్నా. సో అలా మీరు కామెంట్ చేయండి. అలానే వీడియోకి ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కంపల్సరీ వీడియోని అయితే ఎవరైతే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేస్తున్నారో అలా స్ప్రెడ్ చేయండి. సో స్ప్రెడ్ చేయడం వల్ల వీడియో అనేది గవర్నమెంట్కి ఈజీగా రీచ్ అవుతుంది. సో వాళ్ళకి రీచ్ అయిందనుకో మన సైడ్ నుంచి కంపల్సరీ మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రావచ్చు అనమాట. సో థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంబంధించి ఈరోజు నైన్ తర్వాత వెబ్సైట్ ఓపెన్ అవుతే ఏమైనా చేంజ్ అవుతుందా లేదా అని చెప్పేసి సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. బట్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా మీకు కంపల్సరీ నైన్ లోపైనా నైన్ తర్వాత అయినా కూడా మీకు అయితే ఇంటిమేషన్ అయితే ఇస్తాను. సో ఇప్పుడు చూసుకుంటే మనకి వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. బట్ ఇక్కడ చూసుకుంటే లాస్ట్ టైం చూసినది. సో మనకు వెబ్సైట్ క్లోజ్ అవ్వక ముందున్న వెబ్సైట్ అనమాట. మనం ఇప్పుడు ఓపెన్ చేసి వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. నైన్ తర్వాత ఓపెన్ అవుతుంది ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ అని చెప్పేసి, అంటే ఈరోజు అని చెప్పి మనకు మెన్షన్ చేశారు వాళ్ళే. సో అది దాని తర్వాత చూద్దాం, ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేనైతే మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. మనకు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కోసం ఫైట్ చేస్తున్నాం కాబట్టి మీ సపోర్ట్ నాకు కంపల్సరీ కావాలి. మీరు సపోర్ట్ చేస్తేనే మనం ఎక్కడ దాకైనా వెళ్ళొచ్చు అనమాట, ఎక్కడికైనా గవర్నమెంట్తో ఫైట్ చేయొచ్చు. సో ఇది మీకైతే ఈ వీడియోలో ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో చేయండి. అండ్ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరైతే hashtag V one third phase counseling అని చెప్పేసి కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. సో మీరు అలా కామెంట్ చేయడం వల్ల మనకు కొంచెం రీచ్ అవుతుంది. సో వాళ్ళ వరకు ఇన్ఫర్మేషన్ బాగా ఫాస్ట్గా వెళ్తుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను నారా లోకేష్ గారికి కానీ మన ఎడ్యుకేషన్ సంబంధించి ఏపీఎస్హెచ్ఈ బోర్డుకి కానీ మనం ట్విట్టర్లో ఏ విధంగా సెండ్ చేస్తే వాళ్ళ వరకు రియాక్ట్ అవుతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోకి అయితే ఇదే అనమాట. నైన్ తర్వాత ఏ అప్డేట్ వచ్చినా మీకైతే ఇన్ఫార్మ్ చేస్తాను. So please don't forget to subscribe our channel. Thank you. Bye bye. See you in the next video.